కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగు మహిళలు, కుప్పం నియోజకవర్గ మహిళా పార్లమెంటు ఉపాధ్యక్షురాలు సుగుణమ్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం గురించి ఏమీ తెలుసునని మాట్లాడుతున్నావు అంటూ లక్ష్మీ పార్వతిని నిలదీశారు. కుప్పం గడ్డ బాబు అడ్డా అని గుర్తించుకో, కుప్పంను అభివృద్ధి చేసింది బాబు, చరిత్ర తెలుసుకొని మాట్లాడు లక్ష్మీ పార్వతి అని అన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ పంచాన చేరి ఆయన తదనంతరం ప్రతిపక్షాలతో చేతులు కలిపి నందమూరి కుటుంబ సభ్యుల గురించి అవమానకరంగా మాట్లాడతావా, ఎక్కువ మాట్లాడితే కుప్పం నియోజకవర్గ ప్రజలు తరిమి కొడతారని మండిపడ్డారు.
10 గంటలకు మీటింగ్ అంటే 11:30 అయినా రాకపోతే ఎట్లకా?
ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక మేము సాటి మహిళలుగా మాట్లాడకూడదు. ఈరోజు నువ్వు మా నాయకుడి గురించి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు కాబట్టి మాకు ఒళ్ళు జలగరిచ్చి మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాం. నీకు ఏం తెలుసు కుప్పంలో? మా కుప్పాన్ని డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఏ మూలన చూడు, ఎక్కడ చూడు, నువ్వు ఇన్ని రోజులు నిన్నటి నుండి నువ్వు క్యాన్వాస్ చేస్తున్నావు కదా డోర్ టు డోర్, ఆ రోడ్ల పేరు పేరున నమస్కారాలు. నిన్నటి రోజున లక్ష్మీ పార్వతి మా కుప్పం నియోజకవర్గానికి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నా. నీకు ఏం తెలుసని కుప్పం నియోజకవర్గం గురించి ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు?
హైదరాబాద్ ఇంకా పొనికిమాలది, దాని పేరు చెప్పాలంటే కూడా మాకు బాధ అనిపిస్తుంది. దాని పేరు ఎందుకు మేము చెప్పాలా? మా చంద్రబాబు గురించి మాట్లాడే కుప్పంలో వచ్చి నీకేం అర్హత ఉంది ఫస్ట్ అది చెప్పు. నీ పేరు నేను చెప్పును, పొనికిమాల దాని పేరు చెప్తే మాకు బాగుండదు. నీవు నన్ను డ్రిప్పుల గురించి మాట్లాడుతా ఉన్నావు అమ్మా. 2090.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, అదేవితో ఒక లపాకి కుప్పంలో వచ్చి ప్రచారం చేసింది. అయ్యా భరత్, ఆ లపాకి వచ్చి కుప్పంలో ప్రచారం చేయకపోయినా పోయింటే నీకు డిపాజిట్లు వచ్చేది. ఆ